మీరు అందరు ఉన్నారు సపోర్ట్ చేస్తున్నారు సో మీ అందరికీ ఒక పెద్ద ఓయ్ అండ్ ఐ అండ్ నేను యాక్చువల్లీ ఫస్ట్ అరవింద్ గారిని ఇక్కడ కలవగానే ఆయన ఒక మాట అన్నారు నాతో నిఖిల్ ఏంటి అసలు బయటికి బయటకు రావట్లేదు కనపట్లేదు అసలు ఏమైపోయావు ఇది అని సార్ నా జుట్లు పెంచుకొని గడ్డాలు పెంచుకొని నేను యాక్చువల్లీ స్వయం పర షూటింగ్ సార్ అందుకే నేను ఎక్కువ బయటకు రావట్లేదు కానీ ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఏ ఫోన్ ఓపెన్ చేసినా ఏ ట్విట్టర్ ఓపెన్ చేసినా నాకు మాత్రం కనబడేది మాత్రం ఆ ఎటు చూసినా వీళ్ళే అండ్ పబ్లిసిటీ చాలా తగ్గింది అంటున్నారు వాసుబాయ్ ఇక్కడ ఉన్నారు మీరు అస్సలు పబ్లిసిటీ అన్నది మీ సినిమాకి చాలా చాలా ఉంది పబ్లిక్లో ఆల్రెడీ ఆయ్ అన్నది అందరూ నోట్లో ఉంది ఎవ్రీబడి ఈజ్ లవింగ్ ద ఫిల్మ్ అండ్ మొన్న నేను చూశాను నితిన్ రో వాజ్ మరి రోడ్డు మీద మీరు ఫుడ్ తింటున్నారు అంత క్రూరంగా పబ్లిసిటీ చేస్తున్నారు నాకు తెలుసు ఇంతకుముందు నేను కూడా వాసుబాయితో పనిచేశాను ఆయన పబ్లిసిటీ పిశాచి ఆయన యాక్టర్స్ని చంపడానికి రెడీ పాటిన సినిమా మాత్రం పబ్లిసిటీ అవ్వాలి సో నాకు తెలిసి ఈ సినిమా అంత పబ్లిసిటీ అవసరం లేదు బట్ స్టిల్ నేను వచ్చింది ఎందుకంటే ఒక మంచి సినిమా ఒక యంగ్ థీమ్ ముందుకు వచ్చినప్పుడు వి హావ్ టు ఎంకరేజ్ అండి ఇక్కడ ఆల్రెడీ రెండు పెద్ద బ్లాక్ బస్ సారీ మూడు బ్లాక్ సినిమాలు సినిమా మ్యాడ్ కానీ జాతి రత్నాలు కానీ బేబీ కానీ దే ఆర్ లైక్ ఒక చిన్న సినిమా కూడా ఒక హ్యూజ్ వంద కోట్ల సినిమాలు అవ్వచ్చు అని చెప్పేసి నిరూపించిన సినిమా సో ఆ సినిమా కూడా అలాగే రేపు బాక్స్ ఆఫీస్ ని బ్లాక్ బస్టర్ కింద నిలుస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను విషయం చెప్పడానికి వచ్చాను ఆల్రెడీ ట్రైలర్ చాలా బాగుంది టీజర్ చాలా బాగుంది కంటెంట్ బాగుంది అండ్ నితిన్ బ్రో ఐ థింక్ మ్యాడ్ తర్వాత ఫెంటాస్టిక్ ఫాలో అప్ సినిమా యాజ్ అన్ యాక్టర్ నాకు తెలిసి ఇది ఇంకో స్టెప్ అవుతుంది మీకు ఓన్లీ లాంగ్ లాంగ్ జర్నీ అండ్ సారిక ఐ థింక్ యూ గన్ హ్యావ్ బ్రైట్ ఫ్యూచర్ మీ డైలో డైరీ అదిరిపోయింది అలాగే ఆల్రెడీ నే బీన్ లైక్ వాచింగ్ యు నో రాజ్ బ్రో అండ్ అంకిత్ వాళ్ళు మ్యాజిక్ ఏ చేయబోతున్నారు నేను ఫస్ట్ రిలీజ్ చూడబోతున్నాను సినిమా సో గైస్ ఐ హోప్ యూ గన్ ఇంప్రెస్ సార్జ్ అండ్ ఆల్రెడీ చాలా మంది రివ్యూస్ ఇచ్చారు ఇక్కడ ఎస్కేన్ బ్రో కూడా వచ్చేసి సినిమా చూసి సినిమా రివ్యూ ఇచ్చేశారు రేటింగ్ ఎంత భయ్యా ఒక ఫోర్ ఫోర్ ఇస్తున్నా సార్ మీ రేటింగ్ ఫర్ ఎనీ వెస్ సో గైస్ ప్లీజ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈవినింగ్ నుంచి సినిమా ప్రీమియర్స్ పడుతున్నాయి సో వెళ్ళి చూడండి ఎంకరేజ్ చేయండి అండ్ ఆల్ ద బెస్ట్ ద హోల్ టీమ్ డైరెక్టర్ రంజీ గారికి ప్రొడ్యూసర్ విద్యా గారికి బినివాస్ గారికి అండ్ ద మెయిన్ మ్యాన్ అల్లు అరవింద్ గారికి ఆయనకి ఎప్పుడు నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఉన్న యంగ్ యాక్టర్స్ అని ఉండాలి అంత పెద్ద బ్యానర్ని ఆయన అండగా ఇచ్చి హీస్ గివెన్ ఇట్ లైక్ అ బిగ్ ట్రీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ నేను ఇది వచ్చినంత కారణం కూడా హీజ్ హీజ్ ఫ్రెండ్లీనెస్ హిస్ లవ్ అండ్ అఫెక్షన్ ఆయన సినిమా అంటే ఖచ్చితంగా ఇట్స్ లైక్ హోమ్ ప్రొడక్షన్స్ అందుకే వచ్చాను సో థ్యాంక్ యూ సో మచ్ గైస్ ఫిఫ్టీన్త్ రోజు థియేటర్స్ లో మనందరూ కలిసి చూస్తున్నాం రైట్